బీసీలకు రాజకీయ పార్టీలు ఇచ్చే నలభై రెండు శాతం రిజర్వేషన్ కాదని బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు ఐతగోని జనార్దన్ గౌడ్ అన్నారు. రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు ఇవ్వాలని కోరారు. ఆదివారం బీసీ విద్యార్థి సంఘం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు ఐతగోని జనార్దన్ గౌడ్ మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను రాజకీయ పార్టీలు ఇచ్చేవి కాదని, రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు ఇవ్వాలని, లేకపోతే రాష్ట్రం అగ్నిగుండంగా మారుస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కల్లబొల్లి మాటలు చెప్పి బీసీలను మభ్యపెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందని, బీసీలకు మోసం చేస్తే చూస్తూ ఊరుకోమని, మా వాటా కోసం ఎంతటి పోరాటానికైనా బీసీ సమాజం సిద్ధంగా ఉందని అన్నారు. బీసీ బిల్లుల అమలు విషయమై ప్రజా పోరాటంతో పాటు న్యాయ పోరాటం కూడా చేయాల్సి ఉందని, రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించిన రెండు బీసీ బిల్లులు గవర్నర్ వద్ద పెండింగ్లో ఉండి మూడు నెలలు గడిచిపోయిందని అన్నారు. ఆ బిల్లులను వారు తిరస్కరించడం గాని ఆమోదించడం గాని చేయలేదని, గతంలో ఇదే మాదిరి తమిళనాడు ప్రభుత్వం బిల్లులను గవర్నర్కు పంపించినప్పుడు గవర్నర్ సుదీర్ఘకాలం పాటు పెండింగ్లో పెట్టడం జరిగిందని, ఈ విషయంలో తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టుకు పోవడం జరిగిందని చెప్పారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం బిల్లు అంగీకరించారన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఈ నెల ఇరవై ఐదున బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య హైదరాబాద్లో సత్యాగ్రహ దీక్ష చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉద్యోగస్తులు, మేధావులు, కవులు, రచయితలు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు రాజకీయ పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున హాజరై సత్యాగ్రహ దీక్షను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ విద్యార్థి సంఘం జిల్లా నాయకుడు కొంపల్లి రామన్నగౌడ్, గద్దల మధు, దన్నంపల్లి హరీష్, కాడ శివ, కీసర నరేష్, మొగిలిచెర్ల నిరంజన్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లని అన్ని రాజకీయ పార్టీలు ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి ఈ నెల ఇరవై ఐదవ తారీఖున బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆర్ కృష్ణన్న గారు హైదరాబాద్ కేంద్రంగా సత్యాగ్రహ దీక్షని చేపడతా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి బీసీ మేధావులు, కాబోయే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, విద్యార్థులు, కవులు, రచయితలు, నిరుద్యోగులు అందరూ పెద్ద ఎత్తున హాజరై సత్యాగ్రహ దీక్షని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ పార్టీ తరఫున మేము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు తెలియజేస్తూ ఉన్నారు. మాకు రాజకీయ పార్టీల పరంగా కాదు, రాజ్యాంగబద్ధమైనటువంటి రిజర్వేషన్లు కావాలని చెప్పి బీసీలం కొట్లాడుతూ ఉన్నాం. మేము మా యొక్క హక్కుల కోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు శాతం రాజ్యాంగబద్ధమైనటువంటి రిజర్వేషన్లతోటే స్థానిక ఎన్నికలు నిర్వహించాలి. లేకపోతే బీసీలు చూస్తూ ఊరుకోరు. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతారని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం. బీసీలను మభ్యపెట్టి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పి చూస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లో కూడా బీసీ సమాజం ఊరుకోదు. ఎందుకంటే గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఎన్నో అవమానాలు భరించి, ఎన్నో ఆటలపోట్లు భరించి ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు జెండాలను మోసినటువంటి బీసీలని అన్ని రాజకీయ పార్టీలు విస్మరిస్తూ ఉన్నాయి. తక్షణమే అన్ని రాజకీయ పార్టీలు ముక్త కంఠంతో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని అటు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి రాజ్యాంగబద్ధమైనటువంటి రిజర్వేషన్ కల్పించాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఐదు తారీఖున జరగబోయే సత్యాగ్రహ దీక్షను విజయవంతం చేయాలని బీసీ ఉద్యోగులు, మేధావులని, కవులని రేపు మన ఇందిరా పార్క్ వద్ద దగ్గరికి అందరూ వచ్చి విజయవంతం చేయాలని నల్లగొండ జిల్లా తరఫున కోరుతున్నాను.